ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళిద్దరు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సంవత్సరంలో ఒకేసారి జస్ట్ నెల గ్యాప్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు సినిమాలతో పోటీ పడినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ బాలకృష్ణ గారుల పోటీ గురించి, ఆ సినిమాలు ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సంవత్సరంలో జనవరిలోని ఒకే రోజు రెండు సినిమాలతో, ఇక ఫిబ్రవరిలో జస్ట్ వారం గ్యాప్ లో చెరుకో సినిమాతో సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడడం అనేది జరిగింది. ముందుగా జనవరిలో సంక్రాంతి సీజన్ లో వీళ్ళిద్దరూ కూడా పోటీ పడ్డారు బాక్స్ ఆఫీస్ దగ్గర. ఆ సినిమాలే ఒకే రోజు సంక్రాంతి సీజన్ సందర్భంగా జనవరి లెవెన్త్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి అగ్నిపర్వతం అండ్ నటసింహం బాలకృష్ణ గారి ఆత్మబలం. కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో అండ్ అశ్విని దత్ గారి ప్రొడక్షన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి అగ్నిపర్వతం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాకి పరుచూరి బ్రదర్స్ రైటర్స్ గా వ్యవహరించారు. కృష్ణ గారు మాస్ హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో ఆయనకి హీరోయిన్స్ గా రాధా, విజయశాంతి నటించగా, కీలకమైన పాత్రలో జగ్గయ్య, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, శారదా గారు ఇలా చాలా మంది అసెంబ్లీ క్యాస్ట్ తో తెరకెక్కింది ఈ ఫిలిం. కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిట్ చేసినటువంటి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ కెఎస్ ప్రకాష్ అందించారు. నూట నలభై మూడు నిమిషాల లెంత్ తో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాకి కె చక్రవర్తి గారు సంగీతం అందించడం అనేది జరిగింది. అలా జనవరి లెవెన్త్ న రిలీజ్ అయినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. కృష్ణ గారి మాస్ ఇమేజ్ ని ఐదింతలు పైకి పెంచింది ఈ ఫిలిం. ముఖ్యంగా అగ్గిపెట్టి ఉందా అనే డైలాగ్ అనేది ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ ని షేక్ చేసిందనే చెప్పాలి. ఇక అదే రోజు సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాతో పోటీగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నటసింహం బాలకృష్ణ గారి ఆత్మబలం సినిమా బీభత్సమైన హైప్స్ తో రిలీజ్ అయింది. ఎందుకంటే అంతకు ముందు సంవత్సరమే బాలకృష్ణ గారు మంగమ్మ గారి మనవడు లాంటి ఆల్ టైమ్ బిగ్గెస్ట్ హిట్ సినిమాతో అప్పటి వరకు ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా బ్రేక్ చేసి ఆల్మోస్ట్ సూపర్ స్టార్ రేంజ్ కి ఎదిగిపోయారు ఒకేసారి. అంత ఫామ్ లో ట్రెండింగ్ లో ఉన్నటువంటి బాలకృష్ణ గారి సినిమా వస్తూ ఉండడంతో ఆడియన్స్ లో ఎంతో క్యూరియాసిటీ నెలకొంది. అండ్ ఆ టైంలో అగ్నిపర్వతం సినిమా ఓపెనింగ్స్ ని కూడా ఈ సినిమా బ్రేక్ చేసింది. ఆత్మబలం సినిమాలో బాలకృష్ణ గారికి భానుప్రియ గారు హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. నైన్టీన్ ఎయిటీలో బాలీవుడ్ లో తెరకెక్కి రిలీజ్ అయినటువంటి కర్జ్ అనే సినిమాకి ఈ సినిమా అఫీషియల్ తెలుగు రీమేక్. తాటినేని ప్రసాద్ గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి సినిమాకి గణేష్ పాత్రో గారు డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. స్క్రీన్ ప్లే కూడా ఈ సినిమాకి తాటినేని ప్రసాద్ గారే అందించగా ఈ సినిమా శ్రీవల్లి ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో తెరకెక్కింది. ఎడిటర్ కె సత్యం గారు ఎడిటింగ్ చేసినటువంటి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అనేది నవకాంత్ గారు అందించగా ఈ సినిమాకి మ్యూజిక్ చక్రవర్తి గారు అందించడం అనేది జరిగింది. అలా నూట ఇరవై మూడు నిమిషాల లెంత్ తో అగ్నిపర్వతం సినిమా రిలీజ్ అయిన రోజే లెవెన్త్ జనవరి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఆత్మబలం సినిమా.
ఓపెనింగ్స్ లో అగ్నిపర్వతం సినిమాని బ్రేక్ చేసినటువంటి ఈ ఫిలిం బీభత్సమైన హైప్ తో రిలీజ్ అయింది. అయితే ఎక్స్పెక్టేషన్స్ ని అందుకోవడంలో కొద్దిగా ఫెయిల్ అవడంతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అబౌవ్ యావరేజ్ గా మాత్రమే సరిపెట్టుకుంది. అయినా సరే ఫస్ట్ వీక్ లో బాలకృష్ణ గారి అల్టిమేట్ బాక్స్ ఆఫీస్ పవర్ తో ఈ సినిమా ఫస్ట్ వీక్ రికార్డ్స్ ని తిరగరాసింది. అయితే ఓవరాల్ గా లాంగ్ రన్ లో మాత్రం అబౌవ్ యావరేజ్ గా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమాకి అబౌవ్ యావరేజ్ గా నిలవడం అనేది అగ్నిపర్వతం సినిమాకి బాగా కలిసి వచ్చిందనే చెప్పాలి. ఏమాత్రం అప్పటికి ట్రెండింగ్ లో ఉన్నటువంటి బాలకృష్ణ గారి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చున్న అగ్నిపర్వతం సినిమా ఒక సాధారణ హిట్ గా మాత్రమే సరిపెట్టుకోవాల్సి వచ్చేది. ఈ సినిమా యావరేజ్ గా నిలవడం అనేది ఆ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ కి ఎంతగానో హెల్ప్ అయిందనే చెప్పాలి. పైగా ఆ సినిమా కూడా మాసెస్ ని బాగా అట్రాక్ట్ చేయడంతో ఓవరాల్ గా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అయితే బాలకృష్ణ గారితో పోటీ వల్ల ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలవలేకపోయిందని కృష్ణ గారి ఫ్యాన్స్ చాలా మంది అప్పుడు డిసప్పాయింట్ అవడం అనేది జరిగింది. దానికి తోడు అప్పుడు కృష్ణ గారు అండ్ సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా కొన్ని విభేదాలతో కాంట్రవర్సీలో ఉండడంతో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మధ్య, కృష్ణ గారి ఫ్యాన్స్ మధ్య ఒక చిన్నపాటి వార్ కూడా జరిగిందని చెప్పాలి. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవగా బాలకృష్ణ గారి ఆత్మబలం సినిమా అబౌవ్ యావరేజ్ గా నిలిచింది. ఇక మళ్ళీ సేమ్ సంవత్సరంలో నెల కూడా తిరగకుండానే వీళ్ళిద్దరూ బాక్స్ ఆఫీస్ దగ్గర మళ్ళీ పోటీ పడ్డం అనేది జరిగింది. ఆ సినిమాలే వారం గ్యాప్ లో రిలీజ్ అయినటువంటి బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీకి గురైన ఫిబ్రవరి ఎనిమిదిన రిలీజ్ అయినటువంటి బాలకృష్ణ గారి బాబాయ్ అబ్బాయి అండ్ ఫిబ్రవరి పద్నాలుగున శోభన్ బాబు గారితో మల్టీ స్టారర్ ఫిల్మ్ గా వచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి మహాసంగ్రామం సినిమా. ఈ రెండు సినిమాలు కూడా చాలా హైప్ తో ఆడియన్స్ ముందుకు వచ్చాయి. ముఖ్యంగా మహాసంగ్రామం సినిమా శోభన్ బాబు గారు అండ్ కృష్ణ గారి మల్టీ స్టారర్ కావడం అండ్ మాస్ సినిమాగా కూడా, యాక్షన్ సినిమాగా కూడా ఇది తెరకెక్కడంతో చాలా బీభత్సమైన హైప్ తో ఈ సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చింది. అయితే బాలకృష్ణ గారి బాబాయ్ అబ్బాయి సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా మంచి హైప్ తో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ముందుగా వారం ముందు రిలీజ్ అయినటువంటి బాలకృష్ణ గారి బాబాయ్ అబ్బాయి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ గా నిలిచింది. జంధ్యాల గారి డైరెక్షన్ అండ్ రైటింగ్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాని ఎస్ సుధాకర్ రెడ్డి గారు ఉషోదయ మూవీస్ బ్యానర్ లో తెరకెక్కించారు. ఈ సినిమాకి ఎస్ గోపాల్ రెడ్డి గారు సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ గౌతమ్ రాజు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. చక్రవర్తి గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా నూట ఇరవై రెండు నిమిషాల లెంత్ తో ఎయిత్ ఫిబ్రవరి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ న భారీగా రిలీజ్ అయింది. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ గా నిలిచింది ఈ సినిమా. కమర్షియల్ గా ఫెయిల్యూర్ అయినటువంటి ఈ సినిమా అండర్ రేటెడ్ అయిందనే చెప్పాలి. ఆ టైంలో చాలా మంది ఫ్యామిలీ ఆడియన్స్ కి ఈ సినిమా ఫేవరెట్ అనే చెప్పాలి. అయితే అప్పటికి మాత్రం అంచనాలు అందుకోలేక బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ ఫెయిల్యూర్ గా నిలిచింది ఈ సినిమా. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన వారం రోజులకి ఫిబ్రవరి పద్నాలుగు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ న సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ శోభన్ బాబు గారు మల్టీ స్టారర్ గా నటించినటువంటి మహాసంగ్రామం సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఏ కోదండరామరెడ్డి గారి డైరెక్షన్ లో రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల లెంత్ తో తెరకెక్కినటువంటి ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ శోభన్ బాబు గారు మల్టీ స్టారర్ హీరోస్ గా నటించగా జయసుధ అండ్ జయప్రదలు హీరోయిన్స్ గా నటించారు. పరుచూరి వెంకటేశ్వరరావు ఈ సినిమాకి స్టోరీ అందించగా పరుచూరి గోపాలకృష్ణ గారు ఈ సినిమాకి డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. కృష్ణ గారు అండ్ శోభన్ బాబు గారు చేస్తున్నటువంటి యాక్షన్ మూవీ మల్టీ స్టారర్ కావడంతో ఈ సినిమాపై వెరీ హై ఎక్స్పెక్టేషన్స్ అనేవి నెలకొన్నాయి ఆ టైంలో. అండ్ ఓపెనింగ్స్ లో కూడా సాలిడ్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. అయితే ఫస్ట్ వీక్ రికార్డ్స్ పరంగా బాలకృష్ణ గారి బాబాయ్ అబ్బాయి సినిమా ఈ సినిమా కలెక్షన్స్ ని డామినేట్ చేయడం అనేది విశేషంగా చెప్పుకోవాలి. బాబాయ్ అబ్బాయి సినిమా ఫ్లాప్ గా నిలవడంతో ఈ సినిమాపై అందరి దృష్టి పడింది. అయితే ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ గా నిలిచిందనే చెప్పాలి. కృష్ణ అండ్ శోభన్ బాబుల అభిమానుల మధ్య కొట్లాటలు జరగడం, ఇలా ఇంకా చాలా కాంట్రవర్సీల వల్ల ఈ సినిమా రన్ అనేది దెబ్బతినిందనే చెప్పాలి. ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ గా నిలిచింది ఈ ఫిలిం. ఒకవేళ బాబాయ్ అబ్బాయి సినిమాతో పోటీ పడకుండా ఈ కాంట్రవర్సీస్ అండ్ ఫ్యాన్స్ మధ్య గొడవలు ఇవేవి కూడా లేకుండా రిలీజ్ అయి ఉంటే ఖచ్చితంగా సూపర్ హిట్ వర్డిక్ట్ తో అయినా సరే లాంగ్ రన్ లో ఎండ్ అయ్యేదని చాలా మంది సినీ విశ్లేషకులు ఎప్పటికీ భావిస్తారు ఈ సినిమా గురించి. అలా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో నెల గ్యాప్ లో రెండు సార్లు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డారు నటసింహం బాలకృష్ణ గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారు. ఈ రెండు సార్లు పోటీలో కూడా బాలకృష్ణ గారితో పోటీ అనే ఇంపాక్ట్ వల్ల కృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర కొంచెం తడబడాల్సి వచ్చింది. లేదంటే జనవరిలో రిలీజ్ అయినటువంటి అగ్నిపర్వతం ఇండస్ట్రీ హిట్ గా, ఫిబ్రవరిలో రిలీజ్ అయినటువంటి మహాసంగ్రామం సూపర్ హిట్ గా నిలిచి ఉండేవి. మరి దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.